అగ్గిపెట్టె మచ్చ, నువ్వు తాగుబోతు మెంటల్ కొడుకు.
హలో
తాగినాక నువ్వేం చేసేది నీకే తెలియదు. ఆడిపిల్లల దుప్పట్ల వచ్చి కొరికినవు, చింపినవు నా కొడుక.
మేడం, హీరోయిన్ గారు, మీ అపాయింట్మెంట్ ఇస్తారా?
అందుకే ఆడవాళ్ళందరూ కలిసి తొక్కిళ్ళు తీసుకుపోయి ఇమ్రాన్ భాయ్ హాస్పిటల్లో పడేసిండు.
డేట్లు ఖాళీ లేకపోతే చెప్పండి, వెళ్ళిపోతాం.
ఆ తర్వాత నీ ఊరికి నీ భార్యో నీ అక్కో తీసుకుపోయింది.
What park అండి, what is this park అండి?
ఎందుకు బే మదం అంతా నా కొడక?
గంట అయిందండి ఈ ఎండలో నిలబెట్టి మమ్మల్ని
నీ వయసు సుమారు యాభై సంవత్సరాలు. ఆడిపిల్ల అంటే దేవతరా, ఆ అంటే అమృతం, మా అంటే మమకారం, అమ్మకు అర్థం. కోస్తా నాకు కనపడితే కోస్తా, నిలువుల అడ్డంలా కాదు. ఏమనుకున్నా బే కుర్చీ అంటే? మంచి మంచోళ్ళని తడిపినా కుర్చీ మడతబెట్టి ఇమ్రాన్ భాయ్ కూడా తెలుసు నా కొడక.
బాయ్.
నువ్వు కనపడి నాకు కోస్తా.
వైజాగ్ సత్యాని ఏదో అమౌంట్ ఇవ్వలేదని చెప్పి కామెంట్ చేస్తున్నారు కదా సుమన్ టీవీలో.
అవును, అది వాస్తవం, అది వాస్తవం.
ఉమ్.
నన్నే జైలు జైలు పంపాలని చూసిండు.
ఇప్పుడు వెళ్ళా, నాకు తెలుసు. ఆ స్టార్ట్ చేసావా? అగ్గిపెట్టి మచ్చ పెద్ద బాస్ అని ఒకటి ఓపెన్ చేసి పెడితే అందరు టీం నెంబర్లుగా వెళ్ళారు.
అవును అవును,
సో అఫ్కోర్స్ నేను కూడా వెళ్ళాను, కాకపోతే నేను చేయలేను, నేను వస్తాను. కానీ అక్కడ గొడవ జరిగింది. ఎవరిది తప్పు ఎవరిది తప్పు కాదు,
మచ్చగాంది పక్క బాగా తాగి ఆడిపిల్లలు దుప్పటి కప్పుకొని పంటే ఆ దుప్పట్లో వచ్చి కొరికిండు, గిచ్చిండు.
మొత్తం హండ్రెడ్ పర్సెంట్ అవును కదా. వాస్తవంగా లేడీస్ అందరికి ఒక రూమ్ ఇచ్చారు, ఐదుగురికి, జెంట్స్ అందరికి ఒక రూమ్ ఇచ్చారు.
అవును అవును అవును
కనమ వాళ్ళు బయట వరండాలో ఆ స్విమ్మింగ్ పూల్ దగ్గర పడుకున్నారు.
అవును.
ఆ రోజు నేను ఉన్నా.
ఆ
యాక్చువల్గా తెల్లారి గొడవ అయింది, నేను ఆ నైట్ వచ్చేసాను. సో ఇప్పుడు వాళ్ళ అక్క ఏమంటుంది?
ఎవరక్క
అక్కిపెట్టి మచ్చ వాళ్ళ అక్క.
తప్పు వాందే అంటది, అది కూడా ఆడిపిల్లే కదా. ఏం బాబాయ్, ఇప్పుడు ఒక ఆడిపిల్ల అంటే అర్థం చేసుకుని నడవాల.
అంతే అంతే, అర్థం చేసుకో.
ఇప్పుడు వైజాగ్ సత్యాకి నువ్వు సపోర్ట్ చేస్తున్నావు కదా, అగ్గిపెట్టి మచ్చని నువ్వేమనుకుంటున్నావు ఒకసారి జనాలకు కూడా చెప్పు.
వాడు వాడు అగ్గిపెట్టే మచ్చ మూర్ఖుడు, తాగుతే మెంటల్ మెంటల్.
ఉమ్.
ఇక వైజాగ్ సత్య వాడు స్వార్థపరుడు. ఎంత దూరం ఉంచాలనో అంత దూరం ఉంచుతా, దగ్గరికి వస్తే చీర తీసుకుంటా. That's it, over.
Swathi Naidu
ఇక నాకు ఇష్టం లేదు బాబాయ్.
ఓకే.
నాకు నేను ఎంత మాట్లాడను అంతే మాట్లాడతా, ఎక్కువ మాట్లాడా.
నీ పక్కన బ్లూ కలర్ డ్రెస్ వేసుకుంది అమ్మాయి, ఇంకో అమ్మాయి.
దమ్ము సంగతి కాదు.
అయితే ఇకపై నుంచి అగ్గిపెట్టి మచ్చ ఛాన్సెస్ మాత్రం ఇవ్వద్దు.
ఉండు ఎవరు ఇయ్యరు.
ఉమ్.
ఇమ్రాన్ భాయ్ మెడల్ ఇరగదెగుతాడు ఆయన దగ్గరికి పోతే.
ఉమ్. విజ్జు కొట్టినాను కదా, విజ్జు గౌడ్.
ఆ విజ్జు ఆ విజ్జుబాయ్ పూగంతా వల్దెంగిడు.
ఉమ్.
ఆయన మంచోడు, ఇమ్రాన్ భాయ్ అంతకన్నా మంచోడు. వాళ్ళ కళ్ళ ముంగట నువ్వు తప్పు చేస్తే వాళ్ళు ఊకుంటారు బే.
ఊరుకోరు.
ఇప్పుడు నేనే ఉన్నా బాబాయ్, నా బిడ్డను నా అక్కను నువ్వు హెరాస్మెంట్ చేస్తావు, నేను ఊకుంటానా? ఈ వయసులో కూడా ఊకోను,
అవును.
ఉరికిస్తా. లంజే కొడుక, సిగ్గులేదు. యాభై ఏళ్ళ వయసు ఆడిపిల్ల అంటే దేవతరా, దొంగ కొడక, అంత మాధవా. వస్తా బాబాయ్, బాయ్.